Parashuramudu ఈ భూమిపైన నివసించే చిరంజీవులలో parashuramudu ఒకడు. Parashuramudu శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని కూడా చెప్పవచ్చు. అసలు ఈ parashuramudu ఎవరు, తన కర్తవ్యం ఏమిటి, తను ఈ భూమిపైన చేసిన సంఘటనల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం జమదగ్ని మహర్షి అలాగే రేణుక అనే దంపతులు ఉంటారు. వీళ్ళిద్దరికీ ఐదు మంది కుమారులు పుడతారు. వాళ్ళలో చివరి వాడే మన parashuramudu. Parashuramudu బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన తనకు యుద్ధ విద్యల మీద చాలా ఆసక్తి ఉండేది. అందువల్ల చిన్నప్పటి నుంచి parashuramudu యుద్ధ విద్యలు నేర్చుకుంటూ ఉండేవాడు. ఒకానొక సమయంలో parashuramudu యుద్ధ విద్యలు నేర్చుకోవాలని కైలాసానికి వెళ్ళి శివునికి ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. చాలా సంవత్సరాలు parashuramudu శివుని కోసం తపస్సు చేయడం కారణం చేత చివరికి శివుడు పరశురాముడికి ప్రత్యక్షమవుతాడు. శివుని చూసిన parashuramudu నమస్కరిస్తాడు. శివుడు పరశురాముడిని చూసి, నీకు ఏమి కావాలి, నా కోసం ఎందుకని నువ్వు తపస్సు చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి parashuramudu, నాకు నీకు తెలిసిన యుద్ధ విద్యలన్నీ నేర్పించాలి, అలాగే నీ దగ్గర ఉన్న అస్త్రాలను నాకు బహుకరించాలి అని కోరుకుంటాడు. దానికి శివుడు, నా దగ్గర ఉన్న అస్త్రాలు చాలా శక్తివంతమైనవి, వాటిని నువ్వు అదుపు చేయలేవు, నీకు ఇంకా ఆ ప్రతిభ రాలేదు, నీకు ఆ ప్రతిభ వచ్చిన సమయంలో నేనే నీకు నా అస్త్రాలను ఇస్తాను అని చెప్తాడు. దానికి parashuramudu సరే అని చెప్పి, నాకు ఆ సమర్థత వచ్చేంత వరకు నేను ఈ కైలాసంలోనే ఉండి మిమ్మల్ని పూజించుకుంటాను అని చెప్తాడు. దానికి శివుడు అంగీకరిస్తాడు. ఒకానొక సమయంలో దేవతల పైన రాక్షసులు యుద్ధాలు చేస్తూ ఉంటారు. ఆ రాక్షసుల యుద్ధాలకు దేవతలందరూ చాలా ఇబ్బంది పడుతుంటారు. దేవతలందరూ వచ్చి శివుణ్ణి ఆ రాక్షసుల నుండి రక్షించమని కోరుకుంటాడు. అదే చూసిన శివుడు పరశురాముణ్ణి పిలిచి, నువ్వు ఆ రాక్షసులతో యుద్ధం చేయాలని చెప్తాడు. దానికి parashuramudu, నేను ఇంకా శక్తివంతుణ్ణి కాలేదు, అలాగే మీ దగ్గర ఉన్న అస్త్రాలను నాకు ఇవ్వలేదు, నేను ఒక్కనే ఆ రాక్షసుల్ని ఎలా ఎదుర్కోగలను అని అడుగుతాడు. దానికి శివుడు, నీ యందు నా ప్రభావం ఎప్పుడూ ఉంటుంది, అందువల్ల ధైర్యంగా వెళ్ళి ఆ రాక్షసులతో యుద్ధం చేయమని చెప్తాడు. దానికి parashuramudu సరే అని చెప్పి వెళ్ళి ఆ రాక్షసులతో యుద్ధం చేసి కొన్ని కోట్ల మంది రాక్షసుల్ని సంహరిస్తాడు. చివరికి ఆ రాక్షసులతో యుద్ధం ముగించుకొని parashuramudu తిరిగి కైలాసానికి వస్తాడు. ఆ సమయంలో పరశురాముడికి యుద్ధంలో కలిగిన గాయాలతో ఒంటి నిండా ఎన్నో గాయాలు, అలాగే నెత్తురు కారుతూ ఉంటుంది. అది చూసిన శివుడు తన చేతి స్పర్శతో పరశురాముడి శరీరం మీద ఉన్న గాయాలన్నింటినీ మానిపిస్తాడు. అలాగే తనకు శివుని వద్ద ఉన్న అస్త్రాలను పరశురాముడికి బహుకరిస్తాడు. అలాగే శివుడు పరశురాముడికి ఒక పరశు అనే గొడ్డలిని ఇస్తాడు. పరశు అంటే గొడ్డలే అని అర్థం వస్తుంది. మామూలుగా అయితే parashuramudu చిన్నప్పటి నుంచి ramudu పేరు మీదనే పిలువబడేవాడు.
ఎప్పుడైతే శివుడు పరశును రాముడికి బహుకరిస్తాడో అప్పటి నుంచి ఆయనకు Parashuramudu అనే పేరు వస్తుంది. అలాగే శివుడు, రామ, నే నా స్పర్శతో నీ దేహం వజ్ర సమానమైంది, నిన్ను ఎటువంటి ఆయుధం గాయపరచలేదు అని చెప్తాడు. దానికి Parashuramudu శివునికి నమస్కరించి తిరిగి తన గృహానికి వెళ్ళిపోతాడు. ఒకరోజు పరశురాముడి తల్లి అయిన రేణుక నీటి కోసం కొలను దగ్గరికి వెళ్తుంది. అక్కడ చిత్రరథుడు అనే రాజు తన భార్యలతో స్నానం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో చిత్రరథుని చూసిన రేణుకకు తన మనసులో కామ కోరికలు కలుగుతాయి. ఆ కామ కోరికలను త్యజించుకొని రేణుక నీటిని తీసుకొని గృహానికి వెళ్ళిపోతుంది. తిరిగి వచ్చిన రేణుకను చూసిన జమదగ్ని మహర్షి తనకున్న మనోజ్ఞానం వల్ల రేణుక ఆ చిత్రరథుని మీద కామ కోరికలు తన మనసులో తలపించిందని తెలుసుకొని, నువ్వు పాపం చేశావు, నువ్వు పరాయి పురుషుని మీద కామవాంఛను కోరుకున్నావు, నీకు శిక్ష మరణమే అని చెప్పి తన కుమారులను నలుగురిని పిలిపించి మీరు మీ తల్లిని ఇప్పుడే చంపేయండి అని ఆజ్ఞాపిస్తాడు. దానికి ఆ నలుగురు కుమారులు మేము మా సొంత తల్లిని చంపలేము అని చెప్పగా దానికి ఆగ్రహించిన జమదగ్ని మహర్షి మీరు జంతువులుగా మారి ఈ అడవిలో తిరుగుతారు అని శపిస్తాడు. జమదగ్ని శాపం కారణం చేత ఆ నలుగురు కుమారులు జంతువులుగా మారి అడవిలోకి వెళ్ళిపోతారు. అదే సమయానికి Parashuramudu తన ఇంటికి తిరిగి వస్తాడు. పరశురాముని పిలిచి జమదగ్ని మహర్షి, నువ్వు వెంటనే నీ తల్లి శిరస్సు ఖండించమని చెప్తాడు. దానికి Parashuramudu మారు మాట మాట్లాడుకోకుండా తన తల్లిని ఒక వేటుతో నరికేస్తాడు. అది చూసిన జమదగ్ని మహర్షి పరశురాముడిని మెచ్చుకొని నీకు ఏ వరం కావాలనో కోరుకోమని చెప్తాడు. దానికి Parashuramudu, తండ్రి, నాకున్న కోరిక చాలా చిన్నది, నా తల్లిని బతికించు, అలాగే అలాగే నా సోదరుల్ని వారి శాపాల నుండి విముక్తి కల్పించమని కోరుకుంటాడు. తన తెలివిని మెచ్చుకొని Parashuramudu తిరిగి రేణుకను బతికిస్తాడు. అలాగే పరశురాముడి సోదరులకు పెట్టిన శాపాన్ని తొలగిస్తాడు. దీన్ని బట్టి మీరు అనుకోవచ్చు, పరశురాముడికి దయలేదు, సొంత తల్లిని చంపమనగానే మారు మాట మాట్లాడుకోకుండా Parashuramudu తన తల్లిని చంపేశాడు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ జమదగ్ని మహర్షి ఎంత శక్తివంతుడో పరశురాముడికి తెలుసు. అలాగే జమదగ్ని మహర్షి తన భార్యనే చంపమన్నాడంటే దానికి ఎంతో గొప్ప కారణం ఉంటుందని Parashuramudu భావించే తన తల్లిని చంపుతాడు. దీనికి మనకు పురాణాల్లో జమదగ్ని మహర్షి ఏమని చెప్తాడంటే, తను ఒక పరాయి పురుషుని మీద కామ కోరికలు మనసులో తలపించడం కారణం చేత తను పాపం చేసింది. అందువల్ల తనను చంపితే ఆ పాపం ఆ జన్మతో పూర్తవుతుంది. అలాగే తిరిగి నేను తనను బతికించడం కారణం చేత తనకు ఆ పాపం నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్తాడు.
ఇది జమదగ్ని మహర్షి రేణుకాను చంపమని చెప్పడానికి గల ముఖ్య కారణం. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు కార్తవీర్యార్జునుడు, అంటే ఆ సమయంలో ఏడు దీవులుగా ఉన్న భూమిని పరిపాలిస్తున్న రాజైన హై హయా వంశానికి చెందిన వాడే ఈ కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు గురించి చెప్పాలంటే ఒకరోజు తను తన భార్యలతో ఒక నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో నదికి పై భాగంలో రావణాసురుడు శివునికి పూజ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో కార్తవీర్యార్జుని భార్యలకు ఒక వింత కోరిక కోరుతుంది. ప్రభు, మీకు వెయ్యి చేతులున్నాయి కదా, మీరు ఈ నదిని ఆపగలరా అని అడుగుతారు. దానికి ఇది చాలా చిన్న విషయం అని కార్తవీర్యార్జునుడు తనకున్న వెయ్యి చేతులతో ఆ నది మొత్తాన్ని ఒకసారిగా ఆపేస్తాడు. నీటి మట్టం పెరుగుతూ పెరుగుతూ రావణాసురుడు ఆ నీటిలో మునిగిపోతాడు. దానికి రావణాసురుడు కోపం తెచ్చుకొని నా తపస్సుకు భంగం చేసిన వాడు ఎవడు అని చూడగా కార్తవీర్యార్జునుడు ఆ నది కింది భాగంలో తన భార్యలతో జలకాలాడుతూ ఉంటాడు. నా తపస్సుకు భంగం కలిగిస్తావా అనే కోపంతో వెళ్ళి కార్తవీర్యార్జునిపైకి యుద్ధం చేస్తాడు. దానికి కార్తవీర్యార్జునుడు ఇదేమిటి పది తలల పురుగు నా మీదకి వస్తుంది అని ఆ రావణాసురుని చిత్తు చిత్తుగా కొట్టి రావణాసురుని కట్టేసి చివరికి తన రాజ్యం తన రాజ్యంలోని కారాగారంలో రావణాసురుని బంధిస్తాడు. దానికి రావణాసురుడి తాత వెళ్ళి బ్రహ్మను పిలుచుకుని వచ్చి కార్తవీర్యార్జున్ని రావణాసురుని విడిపించమని కోరుకుంటే అప్పుడు కార్తవీర్యార్జునుడు రావణాసురుని వదిలేస్తాడు. అంతా గొప్ప వీరుడు కార్తవీర్యార్జునుడు. అలాంటి కార్తవీర్యార్జునుడు ఒకరోజు వేటకని అడవికి వెళ్ళి ఆ రోజు మధ్యాహ్నానికి మన జమదగ్ని మహర్షి గృహం వైపు చేరుకుంటారు. ఆ సమయంలో కార్తవీర్యార్జునికి అతని సైన్యానికి చాలా ఆకలి వేస్తుంది. అప్పుడు కార్తవీర్యార్జునుడు ఎవరున్నారు ఇక్కడ, ఒకసారి రండి అని పిలిపిస్తాడు. అప్పుడు జమదగ్ని మహర్షి ఆ గృహం నుంచి బయటికి వస్తాడు. కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షితో, మేము ఇలా వేటకు వచ్చాము, మాకు చాలా ఆకలి అవుతుంది, మా సైన్యానికి మాకు మీరు విందు ఏర్పాటు చేయండి అని చెప్తాడు. కార్తవీర్యార్జునుడు రాజు అవ్వడం కారణం చేత జమదగ్ని మహర్షి అలాగే అని చెప్పి హోమధేనువును పిలిపిస్తాడు. హోమధేనువును పిలిచి నువ్వు ఈ సైనికులకు ఈ రాజుకు కావలసిన ఆహార పదార్థాలన్నింటినీ సృజించమని చెప్తాడు. హోమధేనువు ఆ సైన్యానికి కావలసిన ఆహార పదార్థాలు అన్నిటినీ సృజించి ఇస్తుంది. ఇదంతా చూసిన కార్తవీర్యార్జునుడికి ఇంత గొప్ప శక్తి గల హోమధేనువు మన రాజ్యంలో ఉండాలన్న కోరికతో హోమధేనువును తీసుకుని తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. కార్తవీర్యార్జునుడు వెళ్ళిపోయిన తర్వాత parashuramudu తిరిగి గృహానికి వస్తాడు. parashuramudu రాగానే జమదగ్ని మహర్షి జరిగిన విషయమంతా చెప్పి హోమధేనువును కార్తవీర్యార్జునుడు తీసుకువెళ్ళాడని చెప్తాడు. ఆ విషయం తెలుసుకోగానే పరశురాముడి కళ్ళు ఎరుపెక్కుతాయి. కోపంతో కార్తవీర్యార్జునుడి రాజ్యం వైపు వెళ్ళిపోతాడు.
కార్తవీర్యార్జునుడి కోట ముందుకు వెళ్ళి, ఓరి కార్తవీర్యార్జున, బయటికి రారా, నీకు దానం చేసిన కారణం చేత నీవు మా హోమధేనువును తీసుకొని వస్తావా, మా హోమధేనువును తిరిగి మాకివ్వు అని గట్టిగా అరుస్తాడు. దానికి కార్తవీర్యార్జునుడు బయటికి వచ్చి, నీకు చేతనైంది చేసుకో, నేను ఇవ్వను. ఒక బ్రాహ్మణుణ్ణి చంపడం చాలా పాపం, అందుకనే నిన్ను చంపకుండా వదిలేస్తున్నాను, ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో అని చెప్తాడు. కానీ దానికి parashuramudu, నువ్వు నన్ను చంపడం కాదురా, నేను నిన్ను చంపకుండా చూసుకో అని గట్టిగా సవాలు విసురుతాడు. దానికి కార్తవీర్యార్జునుడు ఆ బ్రాహ్మణుణ్ణి చంపేయండి అని సైనికులకు చెప్తాడు. సైనికులందరూ పరశురాముని చంపడానికి బయలుదేరతారు. parashuramudu ఒక్కడే తన గొడ్డలితో కొన్ని లక్షల మంది సైనికుల్ని చంపేసి కోట దగ్గరికి వస్తూ ఉంటాడు. అదంతా చూసిన కార్తవీర్యార్జునుడు తన వెయ్యి చేతులతో ఒకేసారి ఐదు వందల బాణాలను సంధించి వదులుతూ ఉంటాడు. దానికి parashuramudu తన చేతిలో ఉన్న గొడ్డలిని తిప్పుతూ పరశురాముడి దగ్గరికి వెళ్ళి ఒకే వేటులో తనకున్న వెయ్యి చేతులను నరికేస్తాడు. చివరికి కార్తవీర్యార్జునుడి యొక్క తలను ఒక వేటుతో నరికేస్తాడు. అలా parashuramudu కార్తవీర్యార్జునుని చంపేసి తన హోమధేనువును తీసుకుని తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఇదంతా తెలుసుకున్న జమదగ్ని మహర్షి, నువ్వు ఈ భూమిని పాలించే రాజునే చంపేశావు, అందువల్ల నీవు పాపం చేసుకున్నావు, నువ్వు పుణ్యక్షేత్రాలన్నీ ఒకసారి తిరిగి రమ్మని ఆజ్ఞాపిస్తాడు. దానికి parashuramudu ఆశ్రమం వదిలి పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వస్తాడు. కార్తవీర్యార్జుని కుమారుడు తన తండ్రిని చంపిన కోపంతో ఎలాగైనా పరశురాముడిని చంపాలనుకుంటాడు. ఒకరోజు సైన్యాన్ని తీసుకుని కార్తవీర్యార్జుని కొడుకు జమదగ్ని ఆశ్రమానికి వెళ్తాడు. కానీ ఆ సమయంలో parashuramudu కట్టెల కోసమని అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో parashuramudu లేని కారణంగా జమదగ్ని మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో కార్త కార్తవీర్యార్జుని కుమారుడు జమదగ్ని మహర్షిని ఒక వేటుతో తల నరికేస్తాడు. తపస్సు చేస్తున్న జమదగ్ని మహర్షి అదే సమయంలో మరణిస్తాడు. అదంతా చూస్తున్న పరశురాముడి తల్లి రేణుక రామ రామ అంటూ ఇరవై ఒక్కసార్లు గట్టిగా పిలుస్తుంది. తన తల్లి అరుపు వింటున్న parashuramudu parashuramudu తన ఆశ్రమానికి పరిగెత్తుకుంటూ వస్తూ తన తల్లి తనను ఎన్నిసార్లు పిలుస్తుందో లెక్క పెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. చివరికి parashuramudu ఆశ్రమానికి చేరుకునే సమయానికి కార్తవీర్యార్జుని కొడుకు తన సైన్యంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. parashuramudu ఆశ్రమానికి రాగానే తన తండ్రి తల వేరైపోవడం చూసి ఆగ్రహంతో ఇది చేసింది ఎవరు అని తన తల్లిని అడుగుతాడు. దానికి తన తల్లి అయిన రేణుకాదేవి జరిగిన విషయమంతా చెబుతుంది. అప్పుడు parashuramudu, తల్లి, నీవు నన్ను ఇరవై ఒక్కసార్లు రామ రామ అని పిలిచావు, అందువల్ల నేను ఈ భూమండలం మొత్తం ఇరవై ఒక్క సార్లు చుట్టూ తిరిగి వస్తాను. అధికార మదంతో అరాచకాలు చేస్తున్న ప్రతి ఒక్క క్షత్రియుడిని నేను చంపుతాను అని ఆజ్ఞాపించి parashuramudu అక్కడి నుంచి బయలుదేరతాడు. అప్పుడు మొదటగా parashuramudu కార్తవీర్యార్జుని కొడుకును చంపేస్తాడు. అలా parashuramudu ఇరవై ఒక్క సార్లు ఈ భూమండలం చుట్టూరు తిరిగి ఎక్కడెక్కడైతే అధికారంతో అరాచకాలు చేస్తున్న క్షత్రియులందరినీ చంపుతూ వస్తూ ఉంటాడు. అలా parashuramudu తిరుగుతూ ఉంటాడు. పరశురాముడికి ఎంత కోపం అంటే, శ్రీరాముడు సీతాదేవి స్వయంవరంలో శివధనుస్సును విరిచేశాడు అన్న విషయం పరశురాముడికి తెలుస్తుంది. అది విన్న పరశురాముడికి నా శివుడి యొక్క ధనుస్సునే విరిచేస్తాడా ఎవడు వాడని రాముడి దగ్గరికి బయలుదేరతాడు. అప్పుడు రాముడిని చూసిన parashuramudu తన చేతిలో విష్ణు ధనస్సు ఉంటుంది. అది రాముడికి ఇచ్చి, నువ్వే నా శివధనస్సుని విరిచింది, నీకు అంత శక్తి ఉంటే నా ఈ ధనస్సును ఎత్తి చూపించు అని ఇస్తాడు. దానికి రాముడు ఆ విష్ణు ధనస్సును తీసుకుంటాడు. అది చూసిన పరశురాముడికి అప్పుడు అర్థమవుతుంది, ఇది శ్రీ మహావిష్ణువు యొక్క ఒక అవతారము, అందుచేతనే ఇతను శివధనస్సును విరచగలిగాడు అని అని అర్థమయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పరశురాముడి గురించి మనకు రామాయణంలో ఉంటుంది, అలాగే మహాభారతంలో కూడా ఉంటుంది. parashuramudu చిరంజీవి, అంటే పరశురాముడికి మరణం లేదు. parashuramudu రామాయణంలో రాముడితో కలిసిన విషయాన్ని రామాయణంలో చూపిస్తారు. అలాగే మహాభారతంలో parashuramudu భీష్ముడికి, అలాగే ద్రోణాచార్యుడికి, ఇంకా karnudu కి గురువుగా వారికి యుద్ధ విద్యలు నేర్పించడం మనం మహాభారతంలో చూడవచ్చు. ఇంకా చెప్పాలంటే parashuramudu కలియుగంలో కలిగా పుట్టిన శ్రీ మహావిష్ణువుకి గురువుగా ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. అంటే ఇప్పటికి కూడా parashuramudu ఏదో ఒక చోట జీవించే ఉంటాడు. ఇది పరశురాముడి యొక్క జీవిత చరిత్ర. మన వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.